మెదక్ జిల్లా రామాయంపేట మండలం కిషన్ తాండాలో మద్యపాన నిషేధం చేస్తూ గ్రామస్తులు ఏకగ్రీవ తీర్మానం చేశారు తాండాలో బెల్ట్ షాప్లు ఏర్పాటు చేయడంతో యువత మద్యానికి బానిసలుగా మారుతున్నారని దీంతో ప్రాణాలు సైతం కోల్పోవడం జరుగుతుందని యువకులు పనులకు వెళ్ళకుండా ప్రతినిత్యం మద్యం సేవిస్తూ ఇంటి వద్దనే ఉంటూ గొడవలు చేస్తున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు తమ గ్రామంలో గ్రామస్తులంతా కలిసి ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు స్థానిక మాజీ సర్పంచ్ సుభాష్ నాయక్ గ్రామస్తులందరినీ ఏకం చేసి తన అధ్యక్షతన ప్రత్యేక సమావేశం నిర్వహించారు నాయక్ నిర్వహించిన సమావేశంలో గ్రామస్తులంతా మద్య నిషేధంపై ఏకగ్రీవ తీర్మానం చేశారు గ్రామంలో ఎవరైనా మద్యపానం విక్రయిస్తే లక్ష రూపాయల జరిమానాతో పాటు వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు మద్య విక్రయాలను కఠినంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఎక్సైజ్ శాఖ పోలీస్ శాఖ అధికారులకు వినతి పత్రాలు అందజేశారు ఈ రోజు కిషన్ తాండ గ్రామ పంచాయతీలో గత కొద్ది రోజులుగా మధ్యాహ్నం దుకాణం బిల్లు షాప్ నడుచడం వల్ల తాండాలో మంచి వాతావరణం ఉండాలని తాండాలు అందరూ బాగుండాలని కొంతమంది మధ్యాహ్నం బానిసవుతారు కాబట్టి కుటుంబాలకు గొడవలు అవుతున్నాయి వాళ్ళ వాళ్ళ పిల్లలకు ఫ్యూచర్ పక్కనే స్కూల్ గిట్ ఉంది కాబట్టి మధ్య పక్కన ఉండే దాని తండా ప్రజలందరూ కలిసి చిన్నోళ్ళు పెద్దోళ్ళు గ్రామ యూత్ ముందు యువతనే కొద్ది రోజులు కానీ కంపల్సరీ బంద్ చేయాలని ఆలోచన తోటి ఈ రోజు గ్రామ గ్రామ పంచాయతీ పెద్దల సంవత్సరంలో రెండు దుకాణాలు ఉండే రెండు దుకాణాలు బంద్ చేయాలని తీర్మానించడం జరిగింది ఈ కాపీని ఎస్ఐ గారి ఎక్సై గారికి సివిల్ ఎస్ఐ గారికి వాళ్ళు వేయడానికి పేపర్ రాష్ట్రం ఈ పంచాయతీలో మందు అమ్మటం వల్ల మందు చాలా అవుతారు పైసలు లేకుండా మరి అప్పు తీసి మందు దాకా తాగురు రోడ్ల మీద ప్రతి పలువురు మందు దాకా స్పీడ్ లో అడ్డ అడ్డగోలుగా వెళ్తా వెళ్తుండడం వల్ల పిల్లలకు పక్కన చాలా డిస్టర్బెన్స్ అవుతుంది అయితే అయిపోరు మరి మరి ఇంకేందంటే ఆమె తాగిన తాగిన కాక ఆడ గలీజ్ గలీజ్గా మాటలు మాట్లాడటం మళ్ళీ ఏదో చేయటం పక్క ఉన్న పక్క ఉన్న ఫ్యామిలీ వాళ్ళకు చాలా డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ అవుతుంది దీనివల్ల మాకు కూడా ఏం మంచిగా అనిపించలేదు మాకు ఈ వైన్స్ ఎక్కడికైనా క్లోజ్ చెప్పాలని ఎస్ఐ గారికి అని ఎక్స్ఐస్ గారికి మేము